ఈరోజు మనం మూక శంకరులు, మూక పంచశతి అంటే మూక శంకరులు పంచశతి అంటే 500 శ్లోకాలని ఆయన ఆసువుగా చెప్పారు. అందుకని ఆయన దానికి మూక పంచశతి అని పెట్టారు. జగద్గురువులు ఇది పరమాచార్య పావన గాథల్లో, పరమాచార్య వైభవంలో ఈ కథ కూడా ఆయన జీవితంలో సంఘటనలు, పావన గాథలు మనకి అందిస్తున్నారు. జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు దిగ్విజయాల్ని పూర్తి చేసుకున్న తర్వాత మోక్షపురి అంటారు, కాంచీపురంలో సర్వజ్ఞపీఠం స్థాపించారు. అదే మన కంచి కామకోటి పీఠం అంటారు. ఇప్పుడు ఆదిశంకరుల తర్వాత ఈ పీఠాన్ని అధిష్ఠించిన వారు శ్రీ సురేశ్వరాచార్యుల వారు. వారి తర్వాత ఉత్తరాధికారం శ్రీ సర్వజ్ఞాత్మన్ సరస్వతి స్వామి వారు నిర్వహించారు. ఆనాటి నుండి ఈనాటి వరకు నిరంతర జగద్గురు పరంపర కొనసాగుతూనే ఉంది. ఆ గురు పరంపరలో మనకు తెలిసిన ప్రఖ్యాతిగాంచిన జగద్గురువులు శ్రీ శ్రీ కృపాశంకరులు, శ్రీ శ్రీ మూకశంకరులు, శ్రీ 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 అభినవ శంకరులు, శ్రీ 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 పరమశివేంద్ర సరస్వతి, శ్రీ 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 బోధేంద్ర సరస్వతి. తర్వాత మరి ఈ తరంలో ఉన్న మనందరికీ తెలిసిన 68వ పీఠాధిపతి నడిచే దేవుడు పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. శ్రీ పరమాచార్య తర్వాత ప్రస్తుత తరములో ఉన్న జగద్గురువులు శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారు, తర్వాత శ్రీ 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 విజయేంద్ర సరస్వతి స్వామివారు. ఈ ఆచార్య పరంపరలో 20వ పీఠాధిపతిగా ఉన్నవారు శ్రీ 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 మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు. వీరినే మనం మూక శంకరులు అని అంటూ ఉంటాం. వీరు క్రీస్తు శకం 398 నుండి 437 వరకు పీఠాధిపతిగా ఉన్నారు. అంటే 37 2 39 సంవత్సరాలు.
అట్లా కాదు, ఎక్కడ ఎప్పటి నుంచి అంటే యుగ 2 యుగ 37 39
398 నుంచి 4 వీరి తండ్రి గారి పేరు శ్రీ విద్యావతి వారు. ఒక ఖగోళ జ్యోతిష్యుడు. మూకశంకరులు పుట్టుకతోనే మూగాచెముడు ఉన్నవారు. అందుచేతనే వీరిని మూక కవి అనేవారు. కానీ అమ్మవారి కటాక్షం ఉంటే పుట్టుకతో మాటలు రాని వాడు మాట్లాడతాడు అనటానికి మూకశంకరుల జీవితమే నిదర్శనం. ఒకరోజు మూకశంకరులు కామాక్షి అమ్మవారి ఆలయంలో కూర్చుని ఉన్నారు. వారితో పాటు వేరొక సాధకుడు కూడా అమ్మని ధ్యానిస్తూ కూర్చున్నాడు. కామాక్షి అమ్మ వీరిని అనుగ్రహించదలిచి కరచరణాదులతో ఒక స్త్రీ రూపంలో కదలి వచ్చింది. అలా వచ్చిన అమ్మవారు తాంబూల చర్వణం చేస్తూ అమ్మ నోటిలోంచి ఆ తాంబూలం ముద్ద అంటే పిడచ కొంచెం తీసి మూకశంకరుల పక్కన ఉన్న సాధకుడికి ఇచ్చింది. ఆయన పాపం అమ్మ యొక్క ఆగమనం గుర్తించలేకపోయారు. మామూలు ఒక స్త్రీ అనుకుని ఎంగిలి అనే భావంతో అమ్మ ఇచ్చిన తాంబూలం స్వీకరించలేదు. కామాక్షి అమ్మ వెంటనే ఆ తాంబూలమును మూకశంకరుల చేతికి ఇచ్చింది. మహాప్రసాదముగా తీసుకుని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకున్నారు మూకశంకరులు. అంతే, తక్షణమే కామాక్షి అమ్మవారి అనుగ్రహముతో మూకశంకరులకి మాట వచ్చింది. మాట రాగానే ఆయనలో కవితా ప్రవాహం పెల్లుబికింది. వెంటనే కామాక్షి అమ్మవారిని చూస్తూ ఆసువుగా 500 శ్లోకాలు చెప్పారు మూకశంకరులు. ఈ 500 శ్లోకాలను కలిపి మూక పంచశతి అంటారు. ఇందులో అమ్మవారి యొక్క గొప్పదనం వివరిస్తూ 100 శ్లోకాలు చెప్పారు. దీన్ని ఆర్యా శతకం అన్నారు. అమ్మవారిని స్తుతి చేస్తూ 100 శ్లోకాలు చెప్పారు. స్తుతి శతకము అన్నారు దాన్ని. అమ్మవారి కన్నులు చూస్తూ 100 శ్లోకాలు చెప్పారు. అవి కటాక్ష శతకం అన్నారు. అమ్మవారి నవ్వును స్తుతిస్తూ 100 శ్లోకాలు చెప్పారు. మందస్మిత శతకము అన్నారు. అమ్మవారి యొక్క పాదములు స్తుతి చేస్తూ 100 శ్లోకములు చెప్పారు. పాదారవింద శతకము అన్నారు. ఇలా మొత్తం కలిపి 500 శ్లోకాలు చేశారు. అంటే ఒక్క కళ్ళను చూసి 100 శ్లోకాలు, నవ్వును చూసి 100 శ్లోకాలు, పాదాలను చూసి 100 శ్లోకాలు, అమ్మ యొక్క గొప్పతనాన్ని 100 శ్లోకాలు అట్లా ఆయన స్తుతిస్తూ అమ్మని స్తుతిస్తూ 100.
ఒక్కొక్క దాని మీద 100 శ్లోకాలను ఆయన ఆసువుగా అప్పటికప్పుడు చెప్పారు. కామాక్షి అమ్మ అనుగ్రహంతో మాట వచ్చిన మూకశంకరులు భక్తి పారవశ్యంతో చేసిన స్తోత్ర రత్నమాలే మూక పంచశతి అన్నారు. ఇవి 5 శతకాలుగా ఉంటాయి. మళ్ళీ వాటిని విడిగా చెప్పుకుందాం, చెప్తున్నారు, తెలుసుకుందాం. 1 ఆర్యా శతకం, 2 స్తుతి శతకం, 3 కటాక్ష శతకం, 4 మందస్మిత శతకం, 5 పాదారవింద శతకం. ఈ పంచశతి సాక్షాత్తు కామాక్షి అమ్మవారే చెప్పారు అంటారు పెద్దలు. మరి ఆయనకి మాట రాదు కదా, అప్పటికప్పుడు అమ్మే ఆయనలో చేరి ఆయనతో అలా చెప్పించింది. అమ్మయే మూకశంకరులలో ప్రవేశించి భావితరాల వారు ఉద్ధరింపబడాలని ఇంత అద్భుతమైన శ్లోకాలను కటాక్షించింది జగన్మాత కామాక్షి అమ్మవారు. అమ్మ అనుగ్రహంతో మాటలు వచ్చి 5 శతకాలతో అమ్మని స్తోత్రం చేసిన తర్వాత కామాక్షి మాత ఏమి వరం కావాలి అని అడిగింది. అప్పుడు మూకశంకరులు ఏమన్నారో వినండి. అమ్మా, నోరు లేని వాడి చేత ఇంత స్తోత్రం చేయించి అనుగ్రహించావు. ఏ నోటితో నీ స్వరూపాన్ని కీర్తించగలిగానో ఆ నోటితో ఇక వేరే మాటలు మాట్లాడలేనమ్మా. కాబట్టి నన్ను మళ్ళీ మూగవాడిని చెయ్యి అని వేడుకుంటారు. అది ఆయనలోని గొప్పతనం. అమ్మ అనుగ్రహించి మళ్ళీ మూకశంకరుల యొక్క మాట్లాడే శక్తిని తీసివేసింది. ఈ విషయం తెలుసుకున్న అప్పటి కామకోటి పీఠాధిపతి శ్రీ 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 మార్తాండ విద్యా సురేంద్ర స్వామి సరస్వతి స్వామివారు వీరి తల్లిదండ్రులకు కబురు పంపారు. ఈ పిల్లవాడికి పీఠం యొక్క ఉత్తరాధికారం ఇవ్వాలని ఉంది, మీరు అనుమతిస్తే సన్యాసం ఇస్తాను ఈ పిల్లవాడికి అని అడిగారు. తల్లిదండ్రులు సంతోషంతో అంగీకరించటంతో వారు తరువాత పీఠాధిపతి అయ్యారు. ఉజ్జయిని సామ్రాజ్యం పాలించిన విక్రమాదిత్యుడు, కాశ్మీర్ రాజు ప్రవరసేనుడు, మాతృగుప్తుడు మొదలగు వారు మూకశంకరాచార్యుల వారిని అనన్య భక్తితో సేవించారు. ఈ విధంగా కామాక్షి అమ్మవారి సేవలో తరించిన మూకశంకరులు శ్రీ ధాతునామ సంవత్సరంలో శ్రావణ పౌర్ణమి నాడు మన గోదావరి నదీ తీరంలోనే ముక్తిని పొంది కామాక్షి ఏకంబరేశ్వరులలో ఐక్యమయ్యారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. స్వామివారి లీలల్లో అమ్మవారి యొక్క లీలల్లో ఎంత చక్కగా మనకి మూక శంకరుల విషయంలో మనకి చక్కగా తెలియజేశారు. అమ్మ అనుగ్రహం ఉంటే ఏదైనా చెయ్యగలదు అని మనకి దీని ద్వారా మనకి చక్కగా అర్థమైంది. అందుకే మరి తాంబూలం పిడచబెడుతుంటే మామూలు స్త్రీ అని ఎంగిలని వద్దన్నాడు ఆయన. జ్ఞానము లేక మరి వేరు భావంతో ఆలయ ప్రాంగణంలో కూర్చుని ఉన్నప్పుడు కూడా మరి అమ్మవారిగా భావించలేని స్థితి అతనిది. ఈయన నోట్లో ఈయనకిస్తే చక్కగా కళ్ళకద్దుకుని అమ్మవారి ప్రసాదంలాగా స్వీకరించాడు. అమ్మ అనుగ్రహించింది. ఆయన నోటితో అమ్మే పలికింది. 5 శతకాలను, 500 శ్లోకాలను మనందరి కోసం మూకశంకరులను, మాటలు రాని మూకశంకరులను పలికించి 500 శ్లోకాలను చక్కగా మనకు అందించింది. మరి తర్వాత ఆయన కోరిన కోరిక ఎంత గొప్పదో చూడండి. మాట వచ్చింది కదా, ఆనందంగా ఊరుకోవచ్చు కదా, అన్నీ మళ్ళీ అమ్మని స్తుతించుకోవచ్చు, మళ్ళీ ఏదైనా ఆనందం కదా అని అనుకోలేదు ఆయన. రాక రాక మాట వచ్చి అన్నీ నిన్నే స్తుతించానమ్మా, ఇంకా ఈ నోటితో ఏ మాటలు మాట్లాడలేనమ్మా అన్నారు. తీసేసుకోమన్నారు. తీసేసుకున్నది మాత. మరి కోరిక తీర్చాలి కదా, తీర్చింది. అది దీనిలోని గొప్ప. అయినా ఆయన్ని పీఠాధిపతిగా చేశారు. చూసారా, మాట లేని మూకశంకరులైనా మళ్ళా పీఠాధిపతి అయ్యారు. అది అమ్మ అనుగ్రహం అంటే. అందుకని అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని చక్కగా మనం మరి ఆ నడిచే దేవుడు కంచి పరమాచార్య వైభవంలో మనం అనేక గాథల్ని మనం తెలుసుకుంటున్నాం. సంతోషం. ఆ స్వామికి మనం నమస్కారాలు చేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శుభం.